Hello friends, welcome to our channel. ఈరోజు మనము భారతదేశంలో 10 పురాతన దేవాలయాల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. భారతదేశంలోని టాప్ 10 పురాతన దేవాలయాలు: బృహదీశ్వర ఆలయం, కోణార్క్ సూర్య దేవాలయం, కాశీ విశ్వనాథ ఆలయం, మీనాక్షి ఆలయం, సోమనాథ్ ఆలయం, ఖజురహో ఆలయం, కేదార్‌నాథ్ ఆలయం, జగన్నాథ ఆలయం, దిల్వారా ఆలయం మరియు బద్రీనాథ్ ఆలయం. భారతదేశం అనేక విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు మరియు మతాలకు నిలయము. ఇక్కడ మతము మరియు చరిత్రకు ముఖ్యమైన అనేక పురాతన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయాలు చాలా కాలం క్రింద నిర్మించబడ్డాయి మరియు అప్పట్లో ప్రజలు ఎంత తెలివైన వారో చూపిస్తాయి కాబట్టి చూడడానికి చాలా బాగుంటాయి. ప్రజలు ప్రశాంతంగా మరియు ప్రశాంతంగా ఉండేలా చేసే ప్రత్యేక భావన కూడా వీటికి ఉంది. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఈ దేవాలయాలని చూడటానికి వస్తారు, ఎందుకంటే అవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ పురాతన దేవాలయాలు ఏమిటో మనం చూద్దాం. భారతదేశంలోని మొట్టమొదటి ప్రసిద్ధ పురాతన ఆలయం బృహదీశ్వర ఆలయం. భారతదేశంలోని రెండవ ప్రసిద్ధి పురాతన ఆలయం కాశీ విశ్వనాథ ఆలయం. భారతదేశంలో మూడవ ప్రసిద్ధి పురాతన ఆలయం కోణార్క్ సూర్య దేవాలయం. భారతదేశంలో నాలుగవ ప్రసిద్ధ పురాతన ఆలయం మీనాక్షి ఆలయం. భారతదేశంలో ఐదవ ప్రసిద్ధ పురాతన ఆలయం బద్రీనాథ్ ఆలయం. భారతదేశంలోని ఆరవ ప్రసిద్ధ పురాతన ఆలయం జగన్నాథ ఆలయం. భారతదేశంలోని ఏడవ ప్రసిద్ధ పురాతన ఆలయం సోమనాథ్ ఆలయం. భారతదేశంలో ఎనిమిదవ ప్రసిద్ధ పురాతన ఆలయం దిల్వారా ఆలయం. భారతదేశంలోని తొమ్మిదవ ప్రసిద్ధ పురాతన ఆలయం ఖజురహో ఆలయం. భారతదేశంలోని 10వ ప్రసిద్ధ పురాతన ఆలయం కేదార్‌నాథ్ ఆలయం. ఇవండి 10 పురాతన ఆలయాలు. Please like, share and subscribe.